రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అంటే రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన బ్యాంకు. నూట పాతికేళ్ల ఇక్కడ చరిత్ర ఉంది ఈ బ్యాంక్కి. అదేవిధంగా పేదల బ్యాంక్గా కూడా అందరికీ సుపరిచితం. ఆ బ్యాంకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న కమర్షియల్ బ్యాంక్స్కి ధీటుగా బ్రాంచులు నెలకొల్పుతూ కూడా ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఓటర్లు దీనికి ఉన్నారు. కొత్తగా ఇప్పుడు పాలక వర్గానికి ఈ నెల ఇరవై తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి రాజమండ్రిలో ఒక మళ్ళీ ఒక అసెంబ్లీ స్థాయి ఎన్నికల వాతావరణం నెలకొంది. ముఖ్యంగా మూడు బెల్ట్లు రంగంలోకి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో ప్రధానంగా చల్లా శంకర్రావు గారు ఒక బెల్ట్ కట్టారు, tdp అండ్ bjp janasena వీళ్ళందరితో కలిపి. మరో పక్క శివరాం సుబ్రహ్మణ్యం, జక్కంపూడి రాజా వీళ్ళంతా కూడా ఒక బెల్ట్ కట్టడం జరిగింది. ఈ రెండు బెల్ట్లకి ఏమాత్రం తీసిపోని విధంగా రాయవరపు గోపాలకృష్ణ సీనియర్ బ్యాంక్ సర్వీస్ చేసిన నాయకులు, అదేవిధంగా తాత తండ్రుల నుంచి కూడా ఆయన మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా బ్యాంక్ అభివృద్ధికి పాటుపడిన వ్యక్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీరంతా కూడా బెల్ట్ కట్టారు. ఈ రెండు బెల్ట్లకి ఏమాత్రం తీసిపోని విధంగా పెద్ద ఫైట్ ఇచ్చే విధంగా ఇప్పటికే వారం పది రోజుల నుంచి నగరం అంతా తిరుగుతూ ఓటర్లందరినీ కలుస్తూ తమ ఓట్ బ్యాంక్ని సుస్థిరం చేసుకునే పనిలో ఉన్నారు. వేలాది మంది ఓటర్లను కలిసి వీళ్ళు అభ్యర్థించడం జరిగింది. మరికొద్ది సేపట్లో మీకు గుర్తులు, అదేవిధంగా బ్యాలెట్ నెంబర్లు కూడా కేటాయించే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎలా ఉండబోతుంది, వీళ్ళ అభిప్రాయాలు ఏంటి, బ్యాంకుకి ఏ విధమైన అభివృద్ధి, ఏ విధమైన దిశ దశ వీళ్ళంతా కూడా నిర్ణయించే అవకాశం ఉంది. ఈ ప్యానల్ సభ్యుల్లో ఇప్పుడు పోటీ చేస్తున్న కొంతమందితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ముందు రాయవరపు గోపాలకృష్ణ గారితో మాట్లాడి ఆయన అభిప్రాయం తీసుకుని మిగతా డైరెక్టర్లుగా అందరూ పోటీ చేస్తున్న వాళ్ళందరూ అభిప్రాయం కూడా తీసుకుందాం. గోపాలకృష్ణ గారు చెప్పండి, మూడు తృతీయ శక్తిగా ఈ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సామాజిక కూటమిగా ఏర్పడిన మీ బృందం ఇప్పుడు రంగంలో దిగింది. చాలా రోజుల నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు, నెట్వర్క్ చేసుకుంటున్నారు. ఎందుకు మీరు పోటీ చేయాల్సి వస్తుంది? బ్యాంకుని ఏ విధమైన అభివృద్ధి దిశగా మీరు తీసుకెళ్దాం?
నమస్తే అండి, నా పేరు రాయవరపు గోపాలకృష్ణ. ఈ సామాజిక కూటమి అని ఒక బెల్ట్ తయారు చేసాం. ఆ బెల్ట్లో గతంలో మా తాతగారు నుంచి బ్యాంక్ అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఆ దాని నిమిత్తం మా
బ్యాంకు పాలకవర్గం ఇప్పుడు బెల్ట్ కట్టారు మీరు.
పాలకవర్గం బెల్ట్ కట్టు కడతాం.
ఇక్కడ సామాజిక కూటమిలో మరో ప్రధాన డైరెక్టర్గా పోటీ చేస్తున్న ఈమంది కన్నారావు గారు ఉన్నారు. కన్నారావు గారు తండ్రి ఈమంది శ్రీరాములు దాదాపు నలభై ఏళ్ల పాటు బ్యాంకుకి డైరెక్టర్గా సేవలు అందించిన వ్యక్తి. కన్నారావు గారు చెప్పండి, మీ బెల్ట్ కనుక గెలిపిస్తే కనుక ఎలాంటి అభివృద్ధిని బ్యాంకుకి తీసుకొచ్చి ఖాతాదారులకు సేవ చేసే అవకాశం ఉంది? గతంలో ఎలాంటి అభివృద్ధి మీ తండ్రి గారు కానీ వీళ్ళు కానీ చేశారు? ఆ సర్వీస్ ఇవ్వడంలో ఎట్లాంటి మోటివేషన్ కానీ లేకపోతే ఎట్లాంటి ఇది మీకుంది, ప్రత్యేకత ఉంది మీకు?
ఈ బ్యాంకు నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర గల ఈ రాజమండ్రి బ్యాంకు అంచెలంచెలుగా దినదినాభివృద్ధి చెంది పదహారు శాఖలతోటి పదహారు బ్రాంచులతోటి రాష్ట్రం నలుమూలలా విస్తరించింది. ఈ బ్యాంకుకి అనేక మంది మహానుభావులు ఈ బ్యాంకులో ప్రాతినిధ్యం వహించి అభివృద్ధి చేసుకొచ్చారు. అందులో ముఖ్యంగా మా తండ్రి గారు అయినటువంటి ఇమంది శ్రీరాములు గారు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి డైరెక్టర్గా ఆరు సార్లు ఎన్నిక కాబడ్డారు. అలాగే ఒక పర్యాయం గన్ని సత్యనారాయణ గారి హయాంలో వైస్ చైర్మన్గా చేసి ఉన్నారు. వారి అనుభవాలకి ఎప్పుడూ నేను ఇంటికాడ డిస్కస్ చేసేవాడిని బ్యాంక్ విషయంలో. ఆయన బ్యాంకులో ఉన్నప్పుడు ఆయనకి ఏమన్నా కావాలంటే నేను వెళ్ళి ఆయన కలిసి, అప్పుడు కూడా సెక్రటరీగా శ్రీనివాసరావు గారు ఆయన ఒక ఆయన ఉండేవారు. ఆ తర్వాత నేను తరచూ ఆ బ్యాంకుకి వెళ్ళడం, ఆ బ్యాంక్ అభివృద్ధి గురించి తెలుసుకోవడం, అలాగే బ్యాంకులో కొంతమంది మెంబర్స్తో కానీ డైరెక్టర్లతో కానీ నాకు అనేక పరిచయాలు ఉన్నాయి, ఎంప్లాయీస్తో కానీ. అందులో మా క్యాస్ట్ తరపున చాలామంది డైరెక్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో జోగా బుచ్చిరాజు గారు, దొడ్డి సూర్యారావు గారు, నందం సీతారామరాజు గారు చైర్మన్గా, మా నాన్నగారు ఇమంది శ్రీరాములు గారు, ఇలాగా చాలామంది ప్రముఖులు ఆ బ్యాంకును అభివృద్ధి చెందారు.
సార్, అప్పుడు వాళ్ళంతా అభివృద్ధి చేశారు, బాగుంది. అంటే మీ బెల్ట్ కనుక నెగ్గిస్తే కనుక ఖాతాదారులు మీరు చేయబోయే డెవలప్మెంట్, మీ మీ ఐడియాలజీ ఏంటి, ఎట్లాంటి ఆశయం లేకపోతే ఎట్లాంటి లక్ష్యాలు పెట్టుకున్నారు?
మేము ఈ బ్యాంకుకి సామాన్య కూటమి ఒక పది మందితోటి బెల్ట్ను కూడగట్టి మేము సామాజిక న్యాయం కోసం, ఆ బ్యాంకు అభివృద్ధి కోసం పాటుపడాలనే ఆకాంక్షతో కూటమి కట్టాం. ఈ సామాజిక కూటమి అందరికీ ఆ ఎవరైతే ఆ బ్యాంకులో మెంబర్స్గా ఉన్నారో వారందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతోటి మేము ఈ రంగంలో దిగాం. ఇది గతంలో నాలుగైదు సంవత్సరాల క్రితం వరకు బ్యాంకు ఏ క్లాస్ సభ్యత్వం ఉన్న ప్రతి మెంబర్కి కూడా డివిడెంట్ రూపంలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇచ్చేవారు. ఎందుచేతనో మరి నాలుగైదు సంవత్సరాలుగా ఇవ్వడం మానేశారు. ఆ సొమ్మును వీళ్ళు ఏ రకంగా ఉపయోగిస్తున్నారు, లేదా అది రిజర్వ్ బ్యాంక్ వెళుతుందా, ఈ విషయం మీద మేము కంపల్సరీ మేము అందులో బ్యాంకులో విజయం సాధించి కూర్చున్న తర్వాత దాన్ని పరిశీలనలోకి తీసుకొచ్చి కస్టమర్స్కి న్యాయం చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
అంటే మీ ప్యానల్ గెలిపిస్తే కనుక ఖచ్చితంగా ఖాతాదారులకు డివిడెండ్ ఇప్పించేది ప్రధాన లక్ష్యంగా ఫస్ట్ పెట్టుకున్నారు.
ఫస్ట్ లక్ష్యం మాది ప్రధానంగా కస్టమర్స్కి డివిడెంట్ ఇప్పిస్తాం.
ఇంకా ఏం చేస్తారు?
అలాగే ఈ బ్యాంకు షేర్లు యొక్క లోన్ క్లియర్ చేసేస్తే డాక్యుమెంట్తో పాటు షేర్లను వాళ్ళు వెనక్కి రిటర్న్ చేసేస్తున్నారు. ఎప్పటి నుంచో సీనియర్స్గా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా అందులో మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళని ఈ ఎక్కువ మంది మెంబర్స్ని వీళ్ళు జాయిన్ చేయడం వల్ల ఎటువంటి లోన్ లేకుండా గోల్డ్ లోన్ కానీ హౌస్ మీద లోన్ కానీ లేని వాటి మెంబర్స్ ఎక్కువ మంది ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైతే లోన్ క్లియర్ చేశారో మీ డాక్యుమెంట్తో పాటు షిప్ ఉన్నటువంటి వాళ్ళ షేర్లను తీసేయకుండా దాన్ని కూడా మేము కస్టమర్స్కి సౌకర్యాన్ని కల్పిస్తాం.
అంటే అది ఎందువల్ల మీకు ఇది చేస్తున్నారండి? అలాగా లోన్ తీ తీరిపోయింది, షేర్లు మళ్ళీ వెనక్కి ఇచ్చేయడం, లేకపోతే గోల్డ్ లోన్ తీరిపోయింది, షేర్లు వాళ్ళకి ఇచ్చేసి వల్ల అలాంటి విలువైన కస్టమర్లు ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
షేర్ క్యాపిటల్ ఎక్కువైపోవడం వల్ల అందులోని మెంబర్షిప్ డెబ్బై ఎనిమిది వేల ఓటర్లు ఉండడం వల్ల వీళ్ళు ఓటర్గా అందులోంచి తప్పించాలనే ఉద్దేశంతో వీళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. కొత్త వాళ్ళని ఏ లోను తీసుకోనటువంటి వాళ్ళని జాయిన్ చేసుకోకుండా పాత వాళ్ళని కొనసాగించేలాగా మా ప్రయత్నం చేస్తాం.
అంటే లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టిన వాళ్ళకి మెంబర్షిప్ లేకుండా ఎంతో నామినల్గా కట్టిన వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఓ పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు లోన్ ఉందనుకోండి బ్యా హౌస్ మీద, వాళ్ళు కనీసం ప పది ఎనిమిది వేలు తొమ్మిది వేలు షేర్లు కడతారు. వాళ్ళని కాదని ఈ మూడు వందల పది రూపాయలు కట్టిన వాళ్ళు మెంబర్షిప్లు ఉంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు షేర్స్ ఉన్న వాళ్ళని తీసేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆలోచన చేయాలి. వాళ్ళని కంటిన్యూ చేయాలి తప్ప కొత్త వారికి అవకాశం ఇవ్వాలంటే వాళ్ళు ఏదో లోన్ పెట్టుకుంటే ఇవ్వచ్చు, అంతేగాని ఇమ్మడి ముమ్మడిగా అందులో పోటీ చేయాలనే ఉద్దేశంతో జాయిన్ చేసి మూడు వందల పది రూపాయలు షేర్స్ వాళ్ళని ఉంచి మిగతా వాళ్ళని తీసేయడం పంపించేయడం అన్నది కరెక్ట్ కాదని మా ఉద్దేశం. దాన్ని కూడా మేము పరిశీలన చేస్తాం.
Thank you very much మరిన్ని ఇంపార్టెంట్ ఖాతాదారులకి అభివృద్ధి చేసే దిశగా మీరు ఆలోచనలు సాగాలని కోరుకుంటూ మరొకరితో మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆర్యాపురం అర్బన్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసి ఆ బ్యాంకు లోతుపాతులన్నీ కూడా పూర్తిగా తెలిసిన వ్యక్తి చిరంజీవి గారు. దాంట్లో వివిధ విభాగాల్లో పనిచేయడంతో పాటు ఆ బ్యాంకుని ఏ విధంగా అభివృద్ధిలో తీసుకువెళ్ళాలనే ఆలోచన, లేకపోతే ఒక ఒక మంచి సంకల్పంతో ఉండి దాన్ని ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే కనుక దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, వాటిని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని ముందుకు తీసుకువెళ్ళాలన్నది చిరంజీవి గారికి బాగా లోతైన అవగాహన ఖచ్చితంగా ఉంటుంది. చిరంజీవి గారు, మీరు చెప్పండి, అసలు బ్యాంకుని ఇప్పుడు మనం అభివృద్ధి పట్టాలు ఎక్కించాలంటే కనుక ఏ విధమైన ప్లాన్తో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఒక మంచి సామాజిక కూటమిగా మీరు ఏర్పడ్డారు.
అవునండి,
వివిధ వర్గాలు ఉన్నాయి, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ పక్షాల్లో పనిచేసిన వాళ్ళు, ఈ రాజకీయాలకు అతీతంగా మీరందరూ రాజమండ్రిలో పలుకుబడి ఉన్న వ్యక్తులందరూ కూడా గ్యాదర్ అయ్యారు.
అవును సార్.
ఎట్లా తీసుకువెళ్ళాలన్న ఆలోచన ఉంది మీకు?
దాన్ని మంచి సామాజికంగా పది మంది కూడా ఉంటే ఉన్నత తీసుకెళ్లాలని ఉద్దేశం ఉంటుంది. కానీ లాస్ట్ జరిగేది ఏంటంటే ప్రతిదీ కూడా మూడేళ్ళ డివిడెండ్ ఇవ్వట్లేదు. ప్రతి ఎంప్లాయీని కూడా నీచంగా చూస్తున్నారు. ఎంప్లాయీ కష్టపడుతున్నారు సరే వాళ్ళని చూడట్లేదు. ఫస్ట్ నుంచి కూడా ఇందులో ఒక బ్యాడ్ ఏముందంటే ధనిక వర్గానికి ఇస్తున్నారు తప్ప, రాజకీయంగా చేస్తున్నారు తప్ప ఎప్పుడు కూడా సామాజిక వర్గాన్ని చూడట్లేదు. ఇది పేదల బ్యాంక్ అండి. సరిపల్లి విశ్వేశ్వరప్రసాద్ గారు పంతొమ్మిది పద్దెనిమిది వందల పదిలో స్థాపి పద్దెనిమిది స్థాపించారు. అంచెలంచెలుగా గణేష్ సత్యనారాయణ గారు, నందనం సీతారామరాజు గారు అంతా మంచి మహానుభావులు చేసుకొచ్చారు. ఈ రోజు స్థితి ఉందంటే వాళ్ళు కారణం. స్టాఫ్ కూడా ఇంటింటికి వెళ్ళి వంద రూపాయలు రెండు వందల రూపాయలు కూడా కలెక్ట్ చేసిన రోజులు ఉన్నాయి. ఒకవేళ మీరు బకాయి పడిపోతే మీరు ఎంత కడతారని చలన పట్టుకెళ్ళి చలన పట్టుకెళ్ళి అక్కడ కట్టి తెచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఈవేళ ఏంటంటే స్టాఫ్ కష్టపడుతున్నారు. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా ఆందోళన ఉందండి. ఐదు వేలు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిజర్వ్ బ్యాంక్ అడ్వైజరీ కమిటీగా మనం గణేష్ సత్యనారాయణ గారిని తీసుకొచ్చాం. ఐదు వేలు ఆందోళన ఉండేది. ఈవేళ డెబ్బై ఐదు వేలు నెలకి డెబ్బై ఐదు వేలు తీసుకుంటున్నారు ఒక చైర్మన్. పెట్రోల్ అనేది తీసుకున్నారు, అన్నాసరి ఎక్స్పెండిచర్ చేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్ లేదు, కట్టుకుని వెళ్ళిపోవటమే. ఎలా ఉందంటే ఇవన్నీ తగ్గించుకుని దీని ఒక పద్ధతిలో నడపాలి. వీళ్ళ యొక్క కూటంలో గీటంలో వద్దు. ఎందుకంటే సామాజికంగా, ఎందుకంటే వెనకబడ్డ వాళ్ళు కూడా ఆ వేళ మూడు వేలు అప్పించేవాళ్ళు, ఈవేళ ముప్పై లక్షలు ఇస్తారు, మూడు కోట్లు ఇచ్చేస్తారు, ముప్పై కోట్లు అక్కడ ఇచ్చేసారండి సైట్ మీద. ఎన్పిఐ ఇంతవరకు రూపాయలు కలెక్ట్ అవ్వట్లేదు. అన్నీ రికవర్ చేయాలి. ప్లస్ ఫ్యూచర్లో హౌస్ టు బ్యాంక్, బ్యాంక్ ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసిన పద్ధతి పెడదామని చూస్తున్నాం. కమర్షియల్ బ్యాంక్స్ కూడా పెట్టినాయి. ఇప్పుడు
అంటే సుమారు మీరు ఎన్ని సంవత్సరాలు దాంతో?
ముప్పై మూడు సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జాయిన్ అయ్యాను. నాలుగేళ్ళు సర్వీస్ పోయింది. పంతొమ్మిది వందల పదిలో రెండు వేల పదిలో రిటైర్ అయిపోయాను.
సో అంటే మీరు ఎలా పట్టాలెక్కించాలో మీ మీ మీకైతే బాగా అవగాహన.
మాకు తెలుసు అవగాహన ఉంది సార్.
So okay, thank you very much.
ప్రతిదీ కూడా ఈవేళ ఇంకొక విజ్ఞప్తి, ఈవేళ బ్యాంక్ ఖర్చు లేకుండా చల్లా శంకరారు కానీ, ఎవరినంతా శ్రీని గారు కానీ, రాజకీయ నాయకులు కానీ కలిసి బ్యాంక్ ఖర్చు లేక యునానిమస్ చేస్తే చాలా సంతోషిస్తాను. ఎందుకంటే బ్యాంక్ ఖర్చు తగ్గుతుంది. ప్రతి ఒక్కరు మన సామాజికమైన వాళ్ళని ఖర్చు పెడతారు, డబ్బున్న వాళ్ళు ఖర్చు పెడతారు, అది వేరే విషయం. మేము సామాజిక, అది వేరే విషయం. బ్యాంక్ని వృద్ధి చేయాలంటే ఈ ఖర్చు తగ్గించి యునానిమస్ చేసాను, టైం ఉంది మనం చేసుకుంటే చాలా బెటర్ అని నా ఉద్దేశం.
Thank you very much.
Okay sir.
సామాజిక కూటమి తరపున బరిలో నిలిచిన డైరెక్టర్లో కర్రి మాధవీలతగా ఇప్పుడు పోటీ చేస్తున్నారు. ఆవిడ డైరెక్టర్గా ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంకు కోర్సుకు సంబంధించి విద్యాభ్యాసం చేయడం జరిగింది. అదేవిధంగా న్యాయవాదిగా కూడా ఇప్పుడు అభ్యసిస్తున్నారు. ఇట్లా అనేక రకాల క్వాలిఫికేషన్స్తో పాటు హౌస్ వైఫ్గా సమర్థవంతంగా సేవలు అందిస్తూ బ్యాంకుకి ఏదో విధమైన సర్వీస్ అందించాలి, మహిళలకి సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలని రంగంలో దిగామని చెప్తున్న మాధవీలత గారు అసలు ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు, ఏం సేవ చేద్దాం?
నమస్కారం అండి, నా పేరు మాధవీలత. నేను బీకామ్ చదివానండి. Cooperative bank certificate, I R D I insurance certificate అది ఉందండి. ఫ్యూచర్ లాయర్ని. సో నేను సామాజికంగా సేవ చేద్దామని, బ్యాంకుని కొంచెం అభివృద్ధి చే పదంలో నడిపిద్దామని ఈ బ్యాంకు డైరెక్టర్ కింద పోటీ చేయదలుచుకున్నానండి. ఇంకా బ్యాంకులోని డో అదే ఇంటింటికి వెళ్ళి బ్యాంకు సదుపాయం కావాలని, ఆ సదుపాయం కోసం కూడా ప్రయత్నిద్దామని చేద్దామని అనుకుంటున్నామండి.
ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అంటే నిజంగా పురుషుల కన్నా మహిళలు ఎక్కువ మంది వస్తారు, పేదలు ఎక్కువ మంది వస్తారు. అక్కడ అనేక రకాల ఇబ్బందులు ఒక్కోసారి పడుతూ ఉంటారు. అంటే బ్యాంకింగ్ తెలియక వాళ్ళు పక్కన రాయించుకుని చిటీలు వాళ్ళు పొదుపు చేయడం కానీ, లోన్లు వాళ్ళు తీసుకోవడం కానీ, వీళ్ళకి ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించేందుకు మీరు ఏమైనా ఆలోచన చేస్తారా?
అవునండి. తప్పకుండానండి. వాళ్ళకి ముందు కొంచెం హెల్పింగ్ చేద్దామన్న దాంతో సహ సహకరించి వాళ్ళకి అదే ముందుకు నడిపిస్తామండి. వాళ్ళకి ఇబ్బంది పడకుండాను మహిళలు కొంచెం ముందుకు నడిపిద్దామని అనుకుంటున్నామండి మేము.
Thank you, all the best Madhavilatha గారు.
ఓకే అండి, thank you అండి.
మనతో ఇప్పుడు సామాజిక కూటమి ప్యానెల్లో వెంట్రపాటి సురేష్ కూడా ఉన్నారు. మాజీ డైరెక్టర్గా కూడా పనిచేసి సేవలు అందించిన వ్యక్తి. సురేష్ గారు చెప్పండి, బ్యాంకు డివిడెండ్లు అందక చాలా కాలం నుంచి ఖాతాదారులు ఇబ్బంది పడుతున్నారు, అనేక సమస్యలు కూడా ఉన్నాయి. పాలకవర్గం నేరుగా ప్రజల నుంచి ఎన్నుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఖాతాదారులు ఫేస్ చేస్తున్నారు. మీరు ఎట్లా వాటిని ఓవర్కమ్ చేసే అవకాశం ఉంది?
ముందుగా కీర్తిశేషులు శ్రీపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారికి పాదాభి నమస్కారం చేసుకుంటూ, నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంకులో గత సంవత్సరం నామినేట్ బోర్డుగా మేము ఎన్నికయ్యి ఆ బ్యాంకు పాలక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సేవలను దగ్గరుండి చూసు చూసుకున్నాను, చేశాము. అది పెత్తందరులదో, పెద్దలదో, ధనవంతులదో బ్యాంకు కాదు, బడుగు బలహీన వర్గాలు, పేదవాడి బ్యాంక్ అది. పేదవాడి కుటుంబానికి సంబంధించిన ఒకటి నేను, మా నాన్నగారు గత నలభై సంవత్సరాల నుంచి అదే ఏరియాలో చెప్పులు కుడుతూ అక్కడ జీవనోపాధి సాగిస్తూ ఆ బ్యాంకులో మాకంటూ ఉపాధికి బ్యాంక్ అకౌంట్ తీసుకొని అందులో అకౌంట్ ద్వారానే ఆ డబ్బుల ద్వారానే మమ్మల్ని చదివించి నన్ను డిగ్రీ చేయించి అదే బ్యాంకులో నేను డైరెక్టర్గా నామినేట్ బోర్డులో ఎన్నికయ్యి ఆ బ్యాంకులో నేను దగ్గరగా ఉన్న టైంలో బ్యాంకు విషయాల్లో అనేక విషయాల్లో నేను తెలుసుకోవడం జరిగింది. ఇది పెత్తందారుడి బ్యాంకు కాదు, పేదవాడి బ్యాంకు. ఈ పేదవాడి బ్యాంకుని ఖచ్చితంగా నాకు మరొకసారి అవకాశం ఇస్తే సామాజిక కూటమి తరఫున మేము బెల్ట కడుతున్నాం. సామాజిక కూటమిలో ఇక్కడ అందరూ ఉన్నాం. అందరూ కలిస్తేనే పేదవాడి బ్యాంకుని పెద్దవాడి బ్యాంకుగా చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. మా బ్యాంకు తరఫున ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్లకు మరొకసారి ప్రార్థించుకుంటూ మా బెల్టని సపోర్ట్ చేసి మా బెల్టని గెలిపించి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ రుణం తీర్చుకునే అవకాశాన్ని సామాజిక కూటమికి అవకాశం ఇవ్వమని మరొకసారి హృదయపూర్వకంగా ఓటర్ మహాశయులను వేడుకుంటున్నాను.
ఆల్ the best Suresh గారు. సామాజిక కూటమి తరపున రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికలకి సమాయత్తమైన ఈ బృందం అంతా ఉన్నారు. ఇందులో మరికొంతమంది ఇప్పటికే ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్న వాళ్ళు కొంతమంది హాజరు కాలేదు. వాళ్ళతో కూడా మనం మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీ- తీసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ సామాజిక కూటమిలో అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా మహిళా కోటాకు సంబంధించి కూడా మాధవీలత గారు పోటీ చేస్తున్నారు. రాయవరపు గోపాలకృష్ణ గారు సీనియర్, తర్వాత ఈ మంది వారి కుటుంబం నుంచి ఆయన చేస్తున్నారు. చిరంజీవి గారు బ్యాంకులో పనిచేసి మేనేజర్ గా ఉన్నారు. తర్వాత వెంటపాటి సురేష్ తెలుసు, సురేష్ గతంలో డైరెక్టర్ గా పనిచేసి సేవలు అందించారు. వీరంతా కూడా ఒక అనుభవజ్ఞులైన టీము. వీరు ఏమాత్రం కూడా ఇప్పుడు రాజమండ్రిలో ఇప్పటికే ప్రచారంలో ఆ, పేరు వినిపిస్తున్న చల్లా శంకర్రావు గారి బెల్ట్ కానీ లేకపోతే నందెపు శ్రీనివాస్ గారి బెల్ట్ కి ఏమాత్రం ఈ రాయవరపు గోపాలకృష్ణ గారి టీము తీసిపోయే విధంగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఏ విధంగా ఎలక్షన్స్ జరగబోతున్నాయి అన్నది ఇరవై తారీఖు పోలింగ్ తర్వాత మనకి రిజల్ట్ చెప్పే అవకాశం ఉంది. ఇప్పటికే కొన్ని చర్చలు జరుగుతున్నాయి. అందరూ కూడా ఏకాభిప్రాయం రావడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి కూడా ఎంతవరకు ఫలిస్తాయో తెలియదు. కానీ మూడు టీములు అయితే రంగంలో చాలా హోరాహోరీగా తలపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ బ్యాంకు అభివృద్ధికి రేపు రాబోయే పాలకవర్గం అంతా కృషి చేసి మంచి ఉన్నతమైన స్థాయిలో ఇప్పటికే ఆర్ఏ అర్బన్ బ్యాంకు విషయంలో రాష్ట్రంలోని ఒక తలమానికమైన బ్యాంకు చాలా కాలంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. డివిడెండ్లు రాక ఖాతాదారులు ఇబ్బంది పడుతున్నారు, అనేక సమస్యలు ఉన్నాయి. బ్యాంకు బిల్డింగ్ అయితే నిర్మించారు కానీ అనేక సమస్యలు మాత్రం చుట్టుముట్టే ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా కొత్త టీము, కొత్త పాలక వర్గం, ఈ సభ్యులంతా కూడా గెలుపొంది పరిష్కరించాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.